రీసెంట్గా ఒక Air Cooler తల్లి బిడ్డ ప్రాణాన్ని తీసింది. కామారెడ్డి జిల్లా జుక్కల్లో ఈ సంఘటన జరిగింది. పాప పడుకున్నప్పుడు పాప కాలు ఇనుప కూలర్కి టచ్ అయ్యి పాపకి షాక్ కొట్టింది. పాపని కాపాడే క్రమంలో వాళ్ళ తల్లికి కూడా ఎలక్ట్రికల్ షాక్ తగిలి ఇద్దరు చనిపోయారు. ఈ ఒక్క ఇన్సిడెంటే కాదు, ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ మన ఇండియాలో జరుగుతున్నాయి. ఎయిర్ కూలర్స్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? చాలా మంది ఊరు పేరు లేని ఎయిర్ కూలర్స్ కొంటూ ఉన్నారు. ఇండియన్ స్టాండర్డ్స్ కి మ్యాచ్ అవ్వని ఎయిర్ కూలర్స్ కొని లాంగ్ రన్ యూజ్ చేస్తూ ఉన్నారు. కూలర్ ప్లగ్ డ్యామేజ్ అయినా, వైర్స్ ఏమైనా డ్యామేజ్ అయినా, ఎర్తింగ్ లో ఏమైనా ఇష్యూ ఉన్నా, వాటర్ లీక్ అయ్యి ఎయిర్ కూలర్లో ఎలక్ట్రికల్ కాంపౌండ్స్ కి టచ్ అయినా, ఎయిర్ కూలర్ని సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా ఇలా ఎయిర్ కూలర్స్ షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఎయిర్ కూలర్స్ కి కొంచెం దూరంగా ఉంచండి. ఒకవేళ ఒక పర్సన్కి Air Cooler వల్ల షాక్ కొడితే మీరు వెంటనే వెళ్ళి ఆ పర్సన్ని పట్టుకోకండి. చెప్పులు వేసుకొని చెక్కతో కానీ ప్లాస్టిక్తో కానీ ఆ పర్సన్ని లాగడానికి ప్రయత్నించండి. డైరెక్ట్ మీరు వెళ్ళి అతన్ని పట్టుకుంటే మీకు కూడా ఎలక్ట్రికల్ షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ వస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.